Welcome back to Vasishta channel. Karthika Puranam 28వ అధ్యాయము. అంబరీషుని ఆతిథ్యము. అంబరీషుడు దుర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా నా గృహానికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. ప్రపంచాన్నంతటినీ వెరపించిన మీకు భయమేమిటి? ఆ కారణంగా నన్ను కాపాడవచ్చిన కరుణామయులు మీరు మీ పట్ల గౌరవముచే మీకు ఆతిథ్యమిచ్చుటకై ఆహ్వానించి తిని. నా ఆతిథ్యము స్వీకరించి నన్ను నా వంశమును కృతార్థమునర్చండి. మొదట కోపముతో నన్ను శపించిన మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడను. మీ కారణముగా శ్రీ మహావిష్ణువును చూచు భాగ్యమును, ఆయన అభిమానమును పొందు భాగ్యమును కలిగినది. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలు కలుగకుండా శ్రీహరి సన్నిధిన పొందు భాగ్యము కలుగునట్లు ఆశీర్వదించండి అని పరిపరి విధాల వినయమును వెల్లడించి తనతో భోజనానికి ఆహ్వానించాడు. అంతటా దుర్వాసుడు అంబరీషుణ్ణి కౌగలించుకొని, ఎవరు ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానము. నీవు నాకు తండ్రి వంటి వాడవు. వయస్సులో నీకన్నా పెద్దవాడను బ్రాహ్మణుడను అయిన నేను నీకు నమస్కరించతగదు. నీకు ఆయుక్షీణము కలిగించు పని చేయతగను. నీకు మనస్తాపము కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైనది. నీ పట్ల నా దురహంకారం వలన కలిగిన విపత్తు తొలగించుటకు నీవే నాకు దిక్కైతివి అని పలికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, కర్మిష్టి, నియమనిష్టాగరిష్ఠుడైన అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశ వ్రతం సమస్త యజ్ఞఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. కార్తీక పురాణం 28వ పారాయణ భాగం అంబరీషుని ఆతిథ్యం అధ్యాయం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.